Welcome to just a minute Jesus. కీర్తన ముప్పై నాలుగు పది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవ ఉండదు. అరణ్యానికి రారాజు సింహము. ఈ సింహము దేవుని చేతిలో ఉన్న ఆహారం కోసం నిత్యము ఎదురు చూస్తున్నట్టుగా నూట నాలుగో కీర్తన తెలియజేయబడింది. అంటే దేవాదేవుడు అనుగ్రహిస్తేనే ఆ యొక్క సింహాలు ఆహారం సంపాదించుకుంటాయి. ఆయన గనక చేతిని గనక బిగబడితే ఆ సింహము, సింహపు పిల్లలు నిత్యము కూడా ఆకలితో అలమటిస్తాయి. కానీ దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కొదే ఉండదంటూ దేవుడు గొప్ప అభయహస్తాన్ని చాపుతా ఉన్నాడు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలుకి నలభై సంవత్సరాలు దేవదూతలు తినే మన్నాను అనుగ్రహించాడు. ఏలియా కీషోను వాగు దగ్గర ఉన్నప్పుడు కాకోలం ద్వారా ఆహారాన్ని పంపించడం జరిగింది. ఆపత్కాలంలో దేవుణ్ణి ఆశ్రయించిన వారికి దేవాది దేవుడు మంచి గోధుమలతో తృప్తిపరిచే ఆ దేవుణ్ణి మహిమపరచుతాం గాక. ఆమేన్.